MAHABUBNAGAR జిల్లా కేంద్రంలోని మంత్రాలయ శ్రీ రాఘవేంద్ర స్వామి 353వ ఆరాధన మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఈ నెల 20 నుండి 22వ తేదీ వరకు 3 రోజుల పాటు స్వామివారి ఆరాధన ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా బుధవారం స్వామివారికి పుష్పాలంకరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ 3 రోజుల పాటు రాఘవేంద్ర స్వామి వారి ఆరాధన ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. రాఘవేంద్ర స్వాముల వారు బృందావన ప్రవేశం చేసి 353 సంవత్సరాలు అయిన సందర్భంగా ఈ ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. స్వామివారి ఆరాధన ఉత్సవాల్లో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నట్లు ఆయన తెలిపారు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నరసింహోం అఖిల జ్ఞాన మతద్వాంత దివాకరః జయతమిత సజ్ఞాన సుఖశక్తి పయోనిధి దుర్వాదిధ్వాంతరవే వైష్ణవేందీవరేందివే శ్రీ రాఘవేంద్ర గురువే నమో అత్యంత దయాళవే. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మవ్రతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నిన్న, ఈరోజు, రేపు ఈ 3 రోజులు రాఘవేంద్ర స్వాముల వారే ఆరాధన మహోత్సవం. రాఘవేంద్ర స్వాముల వారు బృందావనం ప్రవేశం చేసి 353 సంవత్సరాలు ఈ రోజుకి ప్రారంభమైంది. స్వశరీరంగా రాఘవేంద్ర స్వాముల వారు బృందావనంలో ఉన్నారు. రాఘవేంద్ర స్వాముల వారికి 700 సంవత్సరం ఆయుష్యము. 700 సంవత్సరాల లోపల 300 సంవత్సరం వరకు మంత్రాలయంలో ఉంటాను. ఇంకా 400 సంవత్సరం వరకు నేను భక్తులు ఎక్కడ నన్ను పూజ ఆరాధన చేస్తారో వాళ్ళకి నేను అనుగ్రహిస్తానని చెప్పినారు. అదే ప్రకారంగా మన పరమ పూజ ప్రస్తుత మఠాధీశులైన శ్రీ శ్రీ 1108 సుబుధేంద్ర తీర్థ శ్రీపాదుల వారి ఆజ్ఞానుసారుగా శ్రీ పరిమళగిరి రాఘవేంద్ర స్వామి మఠమనందు సుజీంద్ర తీర్థ శ్రీపాదుల వారు మరియు వాళ్ళ శిష్యులైన సుషమీంద్ర తీర్థ శ్రీపాదుల వారి ఇద్దరు కరకమల చేత ఈ బృందావనం ప్రతిష్టాపన చేసినబడింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు భక్తులు చాలా నానా ప్రకారంగా విశేషంగా తను మన ధన సేవం చేసి రాఘవేంద్ర స్వాముల వారి అనుగ్రహం పొందుతున్నారు. ఈ రాఘవేంద్ర స్వాముల వారి ఆరాధన ఎవరు చేస్తారో, ఎవరు భక్తితో ప్రార్థన చేస్తారో, ఎవరు రాఘవేంద్రాన్ని నామస్మరణ చేస్తారో వాళ్ళందరికీ శ్రీ రాఘవేంద్ర స్వాముల వారు విశేషంగా అనుగ్రహిస్తున్నారు. భక్తులందరికీ రాఘవేంద్ర స్వాముల వారు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యం ఇచ్చి దేశములంతా సుభిక్షం జరిగి వర్షము విశేషంగా వర్షం వచ్చి ధన ధాన్యాలు అంతా పంటలు వచ్చి రైతు బాంధవుల్ని, విద్యార్థుల్ని, ఉద్యోగస్తుల్ని అందరినీ రాఘవేంద్ర స్వాములు వారు రక్షిస్తారు. మీ అందరి పరంగా నేను కూడా రాఘవేంద్ర స్వాముల వారిని ప్రార్థించి స్వాముల వారి అనుగ్రహం సంపూర్ణం కావాలని ప్రార్థిస్తా. దేశేయం శోభరహితం, ఈ దేశము శోభంగా ఉండాలని ప్రార్థన చేస్తాను. గురు రాఘవేంద్ర, శ్రీ రాఘవేంద్ర.